గ్రహించాలి, మంచి నాయకులను ఎన్నుకోబడాలని కోరుకుంటూ దేశ ద్రోహులను దేశ ద్రోహులను తరిమి కొట్టి కొట్టి ఉరి శిక్షను సైతం వేయాలని నేను కోరుకుంటూ ప్రతి ఒక్క రాజు అని చెప్పుకోబడుతున్న దుర్మార్గ పాలనను గ్రహించి వాళ్ళని అందరి నుంచి తరిమి కొడితే కొడకల్లరా మీ అందలో నుంచి కొడితే చెప్ప తీసి కొడితే కింద పడాలని ప్రతి ఒక్క ప్రజాస్వామ్యులకి నేను వేలుకుంటున్నా, విజ్ఞప్తి చేసుకుంటా, విన్నపం చేసుకుంటున్నా. ప్రతి ఒక్క సామాన్యుడి కోసం ప్లీజ్ వారి జెండా ఎజెండా సొంత ప్రయోజనాల కోసం, స్వార్థం కోసం, సొంత లబ్ధి లక్షల కోట్లు దన్నుకొని వెనకాల పెట్టుకోవడం కోసమే, వాళ్ళ భావి తరాల కోసమే, వారసత్వం కోసమే వాళ్ళ సంపద సృష్టించుకోవడం జరుగుతుంది. ప్రజల కోసం, సామాన్యుల కోసం, అమాయక కోసం ఎటువంటి లబ్ధి జరుగుతలేదు. పద్నాలుగు సంవత్సరాల నుండి చేసే ముఖ్యమంత్రి పనులు.